ఇల్లు, రేషన్ కార్డుల విషయంలో ప్రజలు చాలా ఆందోళనలో ఉన్నారని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కమిషనర్ ఇలంబర్తిని కలిశారు. హైదరాబాద్లో వారి నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలపై కమిషనర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. హైదరాబాద్ సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లామని తలసాని తెలిపారు. ముసారాంబాగ్ మూసీపై ఫ్లైఓవర్ల పనులు ఆలస్యంగా నడుస్తున్నాయన్నారు. అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు ప్రోటోకాల్ కల్పించాలన్నారు. కొన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలను ప్రారంభోత్సవాలకు పిలవడం లేదన్నారు.
చాలు, ఎక్కువైంది మనకు.
మీకు ఎస్ఆర్డిపి, సిఆర్ఎంపి నుంచి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ అద్భుతంగా ఉండాలి, హైదరాబాద్ ప్రజలకు అన్ని అవసరాలు తీర్చాలన్న ఉద్దేశంతో మీకు బస్ పేలు కానివ్వండి, అదేవిధంగా పార్కులు కానివ్వండి, ఫ్లైఓవర్లు, అండర్ పాసింగ్ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. అయితే గడిచిన 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు జోనల్ వారీగా తీసుకుంటే కూడా డబ్బులు అలొకేషన్ చాలా తక్కువ ఇస్తుంది. దానివల్ల మాకేమో ఇబ్బందులు, ప్రెజర్స్ ఎక్కువైనాయి. కాబట్టి ఈ రోజు మేమందరం కలిసి మున్సిపల్ కమిషనర్ గారికి 3 గంటలకు కలుస్తామని చెప్పి వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మేము అక్కడ కూర్చున్నప్పుడు మరి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, వారికి అన్ని విషయాలు చెప్పడం జరిగింది. రెండో వైపున ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల విషయంలో కూడా అప్లికేషన్ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో అప్లికేషన్స్ వస్తున్నాయి. హైదరాబాద్ సిటీ వచ్చిన అప్లికేషన్స్ అన్ని మీరు తప్పకుండా ఇవ్వాలి అనేటువంటిది మా డిమాండ్. వేల సంఖ్యలో అప్లికేషన్లు వస్తున్నాయి, అక్కడ ఇల్లే లేవు. ఆ లోకల్ ఆఫీసర్స్ ఏంటంటే కొంతమంది అక్కడక్కడ మీకు ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయిందని టిక్ చేయడం, ఫోటోలు పెట్టడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
చూడు మరి, అడిగి చూడు ఏమంటారో. అదే అదే.
అల్టిమేట్ గా ఆ ప్రాబ్లం వాళ్ళే ఫేస్ చేయవలసి వస్తుంది.
అవునవును, ఇది ఎవరైనా
అక్కడ ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానీ, రెండోది రేషన్ కార్డుల విషయంలో మేమందరం చెప్పేది ఒకటే, గవర్నమెంట్ మంచి కార్యక్రమం చేస్తే సపోర్ట్ చేయాలి.
సరే, అడిగి చెప్పు.
ఎందుకంటే ప్రజలకు సంబంధించింది, పేద వర్గాలకు సంబంధించింది. అందుకే మేము ఎక్కడ గలాటలు చేయడము లేకపోతే ఇబ్బంది పెట్టడము అటువంటి కార్యక్రమాలు మేము ఎక్కడ చేయం. మేము చెప్తుంది ఏంటంటే ఉన్న ప్రజలకు మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే సంతోషం, రేషన్ కార్డు లేని వాళ్ళకందరికీ రేషన్ కార్డు ఇస్తే సంతోషం. 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ ఉంది, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఉంది, లెక్కలు తెప్పించుకోండి. కొత్తగా బట్టగాల్చి మీరేస్తే కాదు కదా, లెక్కలు తెప్పించుకోండి. మా గవర్నమెంట్ ఏమి ఇచ్చినాము, మీరు ఇస్తే సంతోషం, మేము కూడా ఏమి ఇచ్చినాం.